దేవుడు చెప్పిన మాట పెడచెవిన పెట్టకుండా చెవిలో పెట్టుకున్నవాడు ఎవడంటే బాగుపడ్డవాడు ఉన్నాడు ఒక ఆయన. అది కూడా మీరు చెప్పాలి. యుద్ధం గెలిచాడు, యుద్ధం గెలిచాడు ఒక ఆయన. దేవుడు చెప్పిన మాటని ఈ చెవి నుంచి ఈ చెవి నుంచి విని చెవి నుంచి వదిలేలే సౌలులాగా చెవిలోనే పెట్టుకున్నాడు. చెవిలోంచి గుండెల్లోకి వెళ్ళింది. దేవుడు చెప్పింది చెయ్యాలని చేశాడు, విన్నాడు, యుద్ధం గెలిచాడు. గిద్యోను గిద్యోను యుద్ధం ఎలా గెలిచాడో చెప్తారు. ఎందుకంటే దేవుడి మాట చెవితో విన్నాడు, పెడచెవిని పెట్టలేదు కదా. గిద్యోను సైన్యం ఎంతమంది ఒకసారి చెప్పుకున్నాం మనం. గిద్యోను సైన్యం ఎంతమంది బాబు యాకోబు? ముప్పై రెండు వేల మంది. అయితే గిద్యోను యుద్ధానికి వెళ్తున్నాడు, వినాలి, చక్కగా వినాలి. యుద్ధానికి గిద్యోను ఎక్కడికి వెళ్తున్నాడు? యుద్ధానికి వెళ్తున్నాడు. యుద్ధానికి వెళ్తుంటే గిద్యోను వెనకాల సైన్యం ఎంతమంది ఉన్నారు? ముప్పై రెండు వేల మంది ఉన్నారు. కానీ అమాలేకీయులు మిగతా వాళ్ళు మాత్రం లక్షల్లో ఉన్నారంట. ఎంతమంది ఉన్నారు? లక్షల్లో ఉన్న వాళ్ళు యుద్ధం గెలుస్తారా? వేలల్లో ఉన్న వాళ్ళు యుద్ధం గెలుస్తారా? నిజానికి లక్షల్లో ఉన్న వాళ్ళు ఏదో యుద్ధం గెలుస్తారు. ఈ గిద్యోను యుద్ధానికి వెళ్తూ యుద్ధానికి వెళ్తూ భయపడుతున్నాడు. బాబోయ్ నా సైన్యం తక్కువ, నేను యుద్ధం గెలుస్తానంటావా గెలుస్తానంటావా, నా సైన్యం తక్కువ నా సైన్యం తక్కువ అని భయపడుతూ భయపడుతూ వెళ్తున్నాడు. అలా భయపడుతున్నప్పుడు దేవుడు ప్రత్యక్షమై గిద్యోను నువ్వు భయపడకు. గిద్యోను కూడా ఎవరు తోడై ఉన్నాడంటే దేవుడు తోడై ఉన్నాడు. దేవుడు తోడై ఉంటే నువ్వు భయపడకు, నీ సైన్యం తక్కువ అని నువ్వేం భయపడకు. ఒక మాట చెప్పాడు గిద్యోనికి, మీ వాళ్ళందరినీ కూడా భయపడేవాడు ఎవరైనా ఉంటే ముందే పొమ్మని అన్నాడు. యుద్ధం చేయడానికి భయపడేవాడు ఎవరైనా ఉంటే ముందే పొమ్మనంటే చాలా మంది ఆగిపోయారు. మిగతా వాళ్ళని ఏటి దగ్గర తీసుకెళ్ళి, ఎక్కడికి? ఏరు నీళ్ళ దగ్గర తీసుకెళ్ళి, ఆ చెరువు దగ్గర తీసుకెళ్ళి నీళ్లు తాగమను, నీళ్లు తాగమన్నాడు. ఏమన్నాడు? నీ సైన్యంలో వాళ్ళందరినీ కూడా బంటులందరినీ తీసుకెళ్ళి నీళ్లు తాగమను. నీళ్లు తాగేటప్పుడు కుక్కలాగా నాలుకతో నీళ్లు తాగే వాళ్ళు ఎంతమందో చూడు అన్నాడు. కుక్కలా మోకాళ్ళు వేసి కుక్కలాగా ఒంగోని నాలుకతో నీళ్లు తాగేవాళ్ళు ఎంతమందో చూడు. అలా కాకుండా మోకాళ్ళు వేసి దోషులతో నీళ్లు తీసుకునే వాళ్ళు ఎంతమందో చూడండి. ఇలాంటి ఇలాంటి వెరైటీ వ్యవహారాలన్నీ చెప్తున్నాడు దేవుడు. నేనెందుకు చేయాలని గిద్యోను అనుకున్నాడా? లేదు. దేవుడు ఎందుకైతే చెప్తున్నాడు అని సైన్యాన్ని అంతా కూడా ఆ చెరువు దగ్గరికి, ఆ ఏటి దగ్గరికి తీసుకెళ్ళి నీళ్లు తాగిస్తే.